మనలో ఉన్న మానసిక దౌర్భాగ్యం సులువైనటువంటి పనులు చేస్తూ కష్టమైన పనుల నుండి పారిపోవటం. మనం చేస్తున్న పనిలో ఏదైనా ఒక చిన్న కష్టం వస్తే చాలు ఆ పనిని అక్కడే ఆపేయటం. ఎందుకు ఇలా జరుగుతుంది? కొందరు పారిపోతున్నారు, మరికొందరు ఫైట్ చేస్తున్నారు. పారిపోయేవాడు 100% ఓడిపోతాడు. సమస్యతో ఫైట్ చేసేవాడు ఈరోజు కాకపోతే రేపైనా విజయం సాధిస్తాడు. పారిపోకుండా ఫైట్ చేయటం ఎలా అనేటటువంటిదే ఈ వారం మన ఎపిసోడ్. ఓకే, మీలో ఫైట్ చేసేటటువంటి మానసిక దృఢత్వం, ధైర్యం, స్థైర్యం, ఆలోచన సరళి మీకు రావాలి అంటే మీరు తెలుసుకోవలసిన తొలి అంశం ఒక్కటే: స్పీడ్ బ్రేకర్లు లేనటువంటి రోడ్డుని, అవరోధాలు లేనటువంటి విజయాన్ని ఆశించటం అవివేకం. ఎస్, మనం విజయం కోసం ఒక ప్రయత్నం ప్రారంభించిన తరువాత ఆ ప్రయత్నంలో చిన్నదో పెద్దదో ఏదో ఒక కష్టం వస్తుంది అని మానసికంగా ముందే సిద్ధపడండి. మీరు కాకినాడ నుండి వైజాగ్ వెళ్ళాలని ప్రయాణం ప్రారంభించారు. మధ్యలో స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, గొయ్యలు ఉన్నాయి, గుంతలు ఉన్నాయి అని చెప్పి ప్రయాణాన్ని మధ్యలోనే ఆపేసి వెనక్కి వచ్చేస్తారా? లేదు కదా. ప్రయాణం యొక్క వేగం తగ్గిస్తారేమో కానీ ప్రయాణాన్ని మాత్రం ఆపరు. గెలుపు కోసం చేసేటటువంటి ప్రయత్నంలో కూడా ప్రయాణం వేగం తగ్గినా పర్వాలేదు, కానీ ఆగిపోకూడదు. ప్రయాణంలో పరుగు తగ్గినా పర్వాలేదు, కానీ విలువలు తగ్గడానికి వీల్లేదు. అంటే మనం అడ్డదారిలో గెలవాలి, లంచాలు ఇచ్చేసి ఉద్యోగాలు సాధించాలి, ఇలాంటి విలువలు వదిలేసి విజయం సాధించడం వలన కూడా వచ్చే ప్రయోజనం లేదు. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి ఏమిటి అంటే, ఎలాగైతే స్పీడ్ బ్రేకర్లు గుంతలు లేని రోడ్డుని మనం ఆశించలేమో, విజయం సాధించాలి అంటే గ్యారంటీగా చిన్నదో పెద్దదో అవాంతరం వస్తుంది, దాన్ని అధిగమించాలి. అవాంతరం వచ్చింది కదా అని ప్రయాణాన్ని మధ్యలోనే ఆపేసి అక్కడి నుంచి పారిపోయి మరో ప్రయాణాన్ని ప్రారంభిస్తే అక్కడ కూడా నీకు ఏదో ఒక అవాంతరం వస్తుంది. కాబట్టి గుర్తించుకోండి విద్యార్థులారా, ఫైట్ చేసేటటువంటి లక్షణానికి మానసికంగా ముందే సిద్ధపడండి. ప్రయత్నం ప్రారంభించే ముందే మీరు సిద్ధపడండి. ఇక రెండవ అంశం, will power is more important than skill power. Yes, మహమ్మద్ అలీ అనేటటువంటి బాక్సర్ ఈ మాటను చెప్పాడు. అతడు ఏమంటాడు అంటే, మన యొక్క will power skill power కంటే కూడా చాలా ముఖ్యమైనది అంటాడు. నా ప్రత్యర్థి బాక్సింగ్ రింగ్లో వాడి యొక్క స్కిల్ పవర్తో నన్ను గుద్ది నన్ను నేల కొరిగేటట్లు చేయవచ్చు, కానీ నా will power నన్ను మళ్ళీ లేచి నిలబెడుతుంది, అతడితో పోరాటం చేసేటటువంటి శక్తిని నాకు ఇస్తుంది అని మహమ్మద్ అలీ చెప్పాడు. చాలామంది చాలా తెలివితేటలు ఉన్నప్పటికీ, అద్భుతమైన టాలెంట్ ఉన్నప్పటికీ ఎందుకు జీవితంలో విజయం సాధించలేరు అంటే వాళ్ళకి స్కిల్ పవర్ ఉంది కానీ will power లేదు. సో విద్యార్థులారా, మన విల్ పవరే మనల్ని గెలుపు వైపు నడిపిస్తుంది, ఫైట్ చేసేటటువంటి శక్తినిస్తుంది. కాబట్టి ఈ విల్ పవర్ని పెంచుకోండి. Will power ఎలా పెరుగుతుంది అంటే, సమస్య వస్తే పారిపోతే పెరగదు, సమస్యతో పోరాటం చేస్తే పెరుగుతుంది. ఎస్, సమస్యతో ఎవడైతే ఎక్కువ పోరాటం చేస్తాడో వాడి యొక్క విల్ పవరే పెరగడం జరుగుతుంది. Will power పెరగటానికి ఒక మంచి మార్గాన్ని చెబుతాను, వినండి. ఈరోజు ఆదివారం అనుకుందాం. మీరు ఈరోజు ఉదయం చాలా ఖాళీగా ఉన్నారు, చదవటానికి చాలా ప్రణాళికలు వేశారు. మీరు ఒక నిర్ణయం తీసుకోండి, ఈరోజు మధ్యాహ్నం 1 గంట వరకు నేను సెల్ ఫోన్ ముట్టుకోను, అక్కడ ఫోన్ వచ్చినా రాకపోయినా ఏం జరిగినా సరే సెల్ ఫోన్ జోలికి వెళ్ళను, 1 గంట వరకు నేను చదువుకుంటాను అని చెప్పి మీ మనస్సుని మీ ఆధీనంలో పెట్టుకోండి. 1 గంట వరకు మీ ప్రణాళికాయుతంగా మీరు చదువుకోండి. 1 గంటకి సెల్ ఫోన్ ముట్టుకునేటప్పుడు మీ బ్రెయిన్ మీకు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెబుతుంది, నువ్వు అనుకుంటే సాధిస్తావు, వదిలేయాలనుకుంటే వదిలేస్తావు, కావాలి అనుకుంటే పొందుతావు. నువ్వు 1 గంట వరకు సెల్ ఫోన్ ముట్టుకోకూడదు అనుకున్నావు, ముట్టుకోకుండా నీ యొక్క మనస్సును నీ కంట్రోల్లో పెట్టుకున్నావు. ఎప్పుడైనా ఏం కావాలంటే అది సాధించే శక్తి నీకుంది అని చెప్పి ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజులతో మీరు మీ యొక్క విల్ పవర్ని పెంచుకోండి. నేను ఒక 3 నెలల వరకు సినిమా హాల్లోకి అడుగు పెట్టను, సినిమా చూడను, ఇలా ఒక నిర్ణయం తీసుకోండి. సో ఈ నిర్ణయాలు మీ యొక్క మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని అద్భుతంగా పెంచుతాయి. Will power అనేది, మళ్ళీ చెబుతున్నాను, సమస్య నుండి పారిపోతే రాదు, సమస్యతో ఫైట్ చేస్తే వస్తుంది. కాబట్టి మీ will power మీకు ఫైట్ చేసే శక్తినిస్తుంది. ఇక మూడవ అంశం, అవరోధాలు అవకాశాలని మోసుకు వస్తాయి. ఒక సమస్య నిన్ను ఇబ్బంది పెట్టడానికి రాదు, అది ఒక అవకాశాన్ని, ఒక బహుమానాన్ని మోసుకు వస్తుంది. ఆ సమస్యతో పోరాటం చేస్తే ఆ బహుమానం నీకు లభిస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. ఒక విద్యార్థి SI కోచింగ్కి జాయిన్ అయ్యాడు.
అతడికి కనీసం constable సాధించే అంత బుర్ర కానీ లేకపోతే ఆ స్థాయి కానీ అతడికి లేదు. కానీ అతడు ఎస్ఐ ప్రిపరేషన్ ప్రారంభించాడు. ఒక నెల రోజులు ఏదో పడుతూ లేస్తూ ఏదో తప్పదు అన్నట్లుగా ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాడు. అతడి మనసు అతడికి చెబుతుంది ఏమనంటే, నీకు ఏ ఉద్యోగం రాదురా, ఏదో జాయిన్ అయ్యావు, ఫీజు కట్టావు కాబట్టి నీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించాలంతే, కానీ నీకు ఉద్యోగం రాదు అని చెప్పి వాడి మనసు వాడికి ఇలా గుచ్చి గుచ్చి మరీ చెబుతుంది. ఈ తరుణంలో ఆ కుర్రాడి యొక్క తండ్రికి హార్ట్ అటాక్ వచ్చింది. నెల రోజులు కోచింగ్ తీసుకున్నటువంటి ఈ విద్యార్థి సడన్గా ఇంటికి వెళ్ళాడు. ఒక 10-15 రోజుల పాటు తండ్రితో పాటు ఉన్నాడు. తండ్రిని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువచ్చిన తరువాత ఇతడు నిర్ణయం తీసుకున్నాడు. ఏమనంటే, ఇక నా ప్రిపరేషన్ ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు, ఇక నాకు ఎలాగా ఉద్యోగం రాదు, అక్కడికి వెళ్ళి అనవసరం, ఇక్కడే ఏదో ఒక పని చేసుకుంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలోకి ఆ కుర్రాడు వచ్చేసాడు. ఈ తరుణంలో అతడి బంధువుల ద్వారా నా దగ్గరికి ఆ కుర్రాడు రావడం జరిగింది. ఆ కుర్రాడికి నేను చెప్పిన ఒకే ఒక మాట, మీ నాన్న ప్రశాంతంగా ఉండాలి అంటే నా కొడుకు ఇంకా సెటిల్ అవ్వలేదు అనే ఆందోళనతో మరోసారి హార్ట్ అటాక్ గురి కాకుండా ఉండాలి అంటే నువ్వు ఉద్యోగం సాధించాలి. నువ్వు సాధించేటటువంటి ఉద్యోగం మీ నాన్నకు ప్రశాంతతనిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది అని చెప్పాను. అతడు ఆ విషయాన్ని అవరోధంగా భావించలేదు, అవకాశంగా తీసుకున్నాడు. అతడు constable కాదు, ఎస్ఐ ఉద్యోగం సాధించాడు. గుర్తించుకోండి, ఈ అవరోధం అతని తండ్రికి వచ్చినటువంటి అనారోగ్యం అతడి ప్రిపరేషన్ స్థాయిని అమాంతంగా పెంచేసింది. నాకు ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు, ఇప్పుడు నా కుటుంబం నిలబడాలన్నా, నేను నిలబడాలన్నా, నా జీవితం ముందుకు వెళ్ళాలన్నా, మా తండ్రి ఆరోగ్యంతో ఉండాలన్నా సరే నేను గెలవాలి అని చెప్పి అప్పటిదాకా అతడిలో నిద్రాణంగా ఉన్నటువంటి శక్తి ఒక్కసారిగా బయటికి రావడం జరిగింది. అతడి ప్రిపరేషన్ స్థాయిని పెంచేసింది. సామాన్యులు అసామాన్యులుగా మారడానికి అవరోధాలు ఉపయోగపడతాయి. సామాన్యంగా జీవిస్తున్నటువంటి వ్యక్తి అద్భుతమైన విజేతగా మార్చటానికి అవరోధాలు అవకాశాన్ని ఇస్తాయి. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, అదేమిటి ఏం చెప్పేసి అంటే, మీరు అవరోధం వస్తే ఆగిపోకండి, దాంతో ఫైట్ చేయండి, దాన్ని అవకాశంగా భావించండి, మీరు విజయాన్ని సాధిస్తారు. వివేకానందుడు ఒక మాట అంటాడు, be bold, be strong, take the whole responsibility on your own shoulders. You are the creator of your own victory. లెగండి, మేల్కొనండి, పూర్తి బాధ్యతలను మీ భుజస్కంధాలపై వేసుకోండి. మీ విజయానికి కర్త, కర్మ, క్రియ మీరే. పారిపోకండి, ఫైట్ చేయండి, విజయం వస్తుంది. పారిపోయేవాడు ఓడిపోతాడు, ఫైట్ చేసేవాడు గెలుస్తాడు. నువ్వే జాబితాలో ఉంటావు. నీకే ఈ ప్రశ్న సమాధానం ఏమిటి అనేది రిజల్ట్లో రావాలి. మా విద్యార్థులు గెలవాలని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం, గెలుస్తారని చెప్పి భావిస్తున్నాం. మీ ప్రిపరేషన్ని వేగవంతం చేయండి. ఈ నోటిఫికేషన్ల పరంపరలో సమస్యలని అవకాశాలుగా తీసుకోండి. సరైన ప్రణాళికతో మీరు పోరాటం చేయండి, విజయాన్ని సాధించండి. సాధిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.